జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంబెర్మాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. మనందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే శ్రీ క్రోధినామ సంవత్సరం అదృష్టం పట్టబోతుందండి. ఏంటి అని అంటే చూడండి, మనకి రేపు వచ్చే పౌర్ణమిని మనం చాలా జాగ్రత్తగా చక్కగా ఒక రకంగా చెప్పాలంటే భక్తితోటి ప్రాణం అక్కడ పెట్టి మనసు అక్కడ పెట్టి గనక మనం చేసినట్టయితే ఈ సంవత్సరం అంతా చాలా చాలా బాగుంటుంది. అందులోనూ మనం పౌర్ణములన్నీ మనం చేసుకుంటున్నాము. చైత్ర పౌర్ణమితోటి మనకి స్టార్ట్ అనుకోవాలి, ఎందుకనంటే పన్నెండు పౌర్ణములు మనం చేసుకుంటున్నాం కాబట్టి. అలాగే చైత్ర పౌర్ణమి మొదలు. అయితే మనకు వచ్చేటప్పటికి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏ రకంగా ఆరాధించడం వలన మనకి అప్పులు తీరతాయి, అలాగే బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్లు వస్తాయి, ఇళ్ళు కొనుక్కోవాలంటే ఇళ్ళు కొనుక్కుంటాం, స్థలం కావాలనుకున్న వాళ్ళు స్థలం కొనుక్కుంటారు. తర్వాత ఒక రకంగా చెప్పాలంటే మీ అవసరానికి తగ్గట్టుగా భగవంతుడు మీకు సంపదల్ని ఎలా ఇస్తారు, అది మీరు ఈ పౌర్ణమి చేసుకుంటే మీకు ఎలా వస్తుంది అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. కానీ చేయటం అనేది మనం చక్కగా శ్రద్ధగా కనుక చేసినట్టయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే నమ్మి చెయ్యండి. మీ అందరికీ నమ్మకం ఉంది, నాకు తెలుసు. Mana Balaji వాళ్ళందరూ నాకు ఎంతో ఇదిగా మెసేజ్ చేస్తుంటారు, అమ్మ ఇలా చేశాక మాకు చాలా బాగుందమ్మా అనేసి. సరే, మీకు రేపు వచ్చేటప్పటికి మే నెలలో పదకొండు పన్నెండు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటున్నాను. మీకు ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు మీకు తెలుసున్నాయి. కాకపోతే ఫోన్ అపాయింట్మెంట్లకు వచ్చేటప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా కొంచెం టైం తీసుకుని నేను ఇవ్వటం అనేది ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ అపాయింట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే చక్కగా వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే రేపు పౌర్ణమికి వచ్చేటప్పటికి మనం భగవంతుడు దయ వల్ల భగవంతుడు మనల్ని అనుగ్రహించడం అనేది కొన్ని కొన్నిసార్లు చాలా బాగా జరుగుతుంటుంది. అలాగే ఏంటి అన్నది కూడా నేను మీకు చెప్తాను. ఏంటి అని అంటే చూడండి, మనకు వచ్చేటప్పటికి ఇరవై మూడో తారీఖు సాయంత్రం మనకి పది గంటలు అంటే నైట్ పది గంటల లోపల చేసేయండి. మీరు ఏం చేయాలమ్మా ఏంటి అని అంటే మీరు దానిమ్మకాయలు తెచ్చుకోండి. ఏ దానిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత అమ్మవారికి మనం అందరం ఎప్పుడూ పౌర్ణమికి చేసేటట్టుగానే చక్కగా మంగళ స్నానం అంటే అభిషేకం చేసుకుంటాము స్వామికి అమ్మకి. ఇవన్నీ మీరు చక్కగా చేసేయండి. గణపతి ఆరాధన చేసుకుని ఇవన్నీ చేసేసిన తర్వాత అమ్మవారి అష్టోత్తరంతో చేసుకోవచ్చు, శ్రీ సూక్తంతో చేసుకోవచ్చు, లేదంటే స్వామివారికి పురుష సూక్తంతో కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే విష్ణు సహస్రనామంతో చేసుకోవచ్చు. ఇవి చేసుకున్న తర్వాత మీరు శుభ్రంగా స్వామిని అమ్మని మళ్ళీ శుద్ధ జలాలతోటి క్లీన్ చేసేసుకుని చక్కగా గంధము బొట్టు పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎరుపు పువ్వులు తెచ్చుకోండి. ఎరుపు గులాబీలు కావచ్చు, లేదు అనుకుంటే కనుక మీకు వచ్చేటప్పటికి కలువ పువ్వులు దొరుకుతాయంటే కలువ పువ్వులు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు దీంతో పాటు ఏం చేస్తారంటే మల్లెలు, చక్కగా మల్లెలు వస్తున్నాయి కాబట్టి మల్లెలు తెచ్చుకుని మీరు అమ్మవారికి మీరు అష్టోత్తరం మళ్ళీ అష్టోత్తరం అది చేసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీకు అంగారక రుణ విమోచక అంగారక స్తోత్రం అని మీరు టైప్ చేస్తే మీకు ఆల్రెడీ యూట్యూబ్లో వచ్చేస్తుంది. ఆ స్తోత్రాన్ని మీరు ఏం చేస్తారంటే భక్తి శ్రద్ధలతోటి ప్రాణం అంటే నా ప్రాణం పోయేటట్టు ఉంది స్వామి, నాకు మీరు ఇవ్వాలి స్వామి అనేసి చక్కగా మనస్ఫూర్తిగా స్వామిని ఇది కుజుణ్ణి ప్రార్థించి మీరు ఏం చేస్తారు అని అంటే అంగారకుణ్ణి తొమ్మిది సార్లు పారాయణం చేయండి. ఎప్పుడు చేయాలి అని అంటే ఇరవై మూడో తారీఖు సాయంత్రం నైట్ పది గంటల దాటకుండా పౌర్ణమి పూజ చేసేసుకోండి. ఎందుకని అంటే మనకి నక్షత్రం కావాలి ప్లస్ పౌర్ణమి తిథి, పౌర్ణమి తిథి అయితే ఉందనుకోండి నక్షత్రం కావాలి ప్లస్ మంగళవారం కాబట్టి ఇంకా మీకు పవర్ ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు చదవండి. ఏ తొమ్మిది సార్లు పారాయణం చేసి చక్కగా ఈ ఎరుపు దానిమ్మకాయల్ని మీరు ఏం చేస్తారంటే ఒలిచి పెట్టినా గింజలతో పెట్టినా పర్వాలేదు, లేదు కాయలు పళంగానైనా సరే మీరు పెట్టినా పర్వాలేదు, కానీ ఒలిచి చక్కగా ఒక పళ్ళెంలో పోసి పెట్టండి. అలాగే దీపాలు ఎన్ని పెడతారు అని అంటే తొమ్మిది దీపాలు పెట్టండి. మీరు ఏ పెట్టి మీరు మనస్ఫూర్తిగా మీరు అమ్మని ఆరాధించుకుని అలాగే అదేంటి అంగారక రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎన్నో కష్టాలు పడతాము, అప్పులకి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, తర్వాత అప్పు మనం తీర్చలేక ఇబ్బందులు పడాలి, ఇవన్నీ మనం చెప్పుకున్నాం కదా. ఈ అసలు ఇవన్నీ జరగవు. ఎందుకు జరగవు అంటే మనం ఇలా స్వామిని అమ్మని ఆరాధించేటప్పటికి ఆటోమేటిక్గా మనకి కావలసిన సంపదని ఆ భగవంతుడు అమ్మ ఇవ్వడం అనేది ఉంటుంది. అప్పుడు మనం అప్పు చేసే పరిస్థితి రాదు. పోనీ అప్పు చేయాల్సి వస్తే ఏదో కొద్దో గొప్ప చేస్తాం తప్ప మరీ పీకల మీదకి వచ్చేసే అంత అప్పు మన మీదకి రాదు. అలాగే అది తీసుకునే ప్రయత్నము మనం చెయ్యం. కాబట్టి ఎవరైనా సరే పదివేలకి అందరూ బాగుండాలి. ఇంకొకటి ఏంటి అంటేనండి, ఈ సంవత్సరం వచ్చేటప్పటికి చూడండి భార్యాభర్తల గొడవలు, పిల్లల గొడవలు, యాక్సిడెంట్లు ఇవన్నీ అనుకున్నాం కదా. ఎప్పుడైతే మీరు ఈ అదేంటి అంగారక స్తోత్రాన్ని పారాయణం చేస్తారో ఆయనకి శాంతి కలిగి మీకు చక్కగా ఒక రకంగా చెప్పాలంటే మీ జాతకాన్ని బట్టి మీ జీవితంలో ఏమేం జరగాలో ఎలాంటి ఘోరాలు ఇలాంటి జరగకుండా ఆయన శాంతించడం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పౌర్ణమి చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందుతారని, అలాగే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే భగవంతుడు అంటే భగవంతుడిని ఆరాధించటం వలన మనకు కలిగే అదృష్టం ఏంటంటే చెప్పలేం మనం. ఇవాళ పౌర్ణమి చేస్తున్నాము, వచ్చే పౌర్ణమికో తెల్లారికో కష్టం తీరిపోద్దని కాదు, స్లో స్లోగా స్లో స్లోగా అంచెలంచెలుగా ఎక్కుతున్నారు కాబట్టి అది భగవంతుడు మనకిస్తున్నాడని మన అందరికీ తెలుసున్న విషయమే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా సిరులు కురవాలని, ఆనందంతో ఉండాలని మనస్ఫూర్తిగా నా వెంకటేశ్వర స్వామిని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి జీవితాల్లోనూ కూడా సంతోషం ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.